టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ Anil Ravipudi కాంబినేషన్లో సినిమా ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి సినిమాపై అంచనాలు బాగా పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. టాలెంటెడ్ డైరెక్టర్ అయిన అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారు ఏ జానర్లో సినిమా తీస్తున్నారని అభిమానులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఈ సినిమా షూటింగ్ని కేవలం తొంభై రోజుల్లో పూర్తి చేసి వచ్చేటది సంక్రాంతికి బరిలోకి దిగాలని అనిల్ రావిపూడి చూస్తూ ఉన్నారు. అనిల్ రావిపూడి సంక్రాంతి సెంటిమెంట్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు సంక్రాంతి రిలీజ్ చేసిన అనిల్ రావిపూడి సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్లు అయ్యాయి. ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే దాదాపు మూడు వందల కోట్ల క్లబ్లో చేరి ఔరా అనిపించింది. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ముఖ్యంగా mega one fifty seven cinema మీద అంచనాలు మామూలుగా లేవు. డైరెక్టర్ అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారి కాంబోలో వస్తున్న ఈ సినిమాలో హీరోయిన్ని కంప్లీట్ చేసే పనిలో బిజీగా ఉన్నారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఇకదలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega one fifty seven సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక స్పెషల్ సాంగ్లో హీరోయిన్ తమన్నాతో పాల్గొనున్నారట. ఆమె మెగాస్టార్ చిరంజీవి గారితో అదిరిపోయే స్టెప్పులు వేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. ఈ సినిమా ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమా.